మహాభారతంలో అర్జునుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడి మీదే బాణం ఎందుకు ఎక్కు పెట్టాడో మీకు తెలుసా? ఈ రహస్యం మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఒకప్పుడు అర్జునుడు తపస్సు చేస్తున్న సమయంలో అప్పుడే అడవిలో ఒక వింత జంతువు అర్జునుడి కంట పడింది. అది సామాన్యమైన జంతువు కాదు, అది 9 శక్తివంతమైన జీవుల కలయిక. అది ఎలా ఉంటుందంటే కోడి తల, నెమలి మెడ, సింహం నడుము, ఏనుగు, పులి, గుర్రం కాళ్ళు మరియు పాము తోకతో ఆ ప్రాణి చాలా భయంకరంగా ఉంటుంది. అర్జునుడు ఆ వింత ప్రాణిని చూసి అది ఏదో మాయావి రాక్షసుడని పొరపడ్డాడు. భయంతో ఆవేశంతో దానిని సంహరించడానికి వెంటనే తన గాండీవం ఎత్తి బాణం ఎక్కు పెట్టాడు. కానీ అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆ వింత జంతువు చేతిలో ఒక తామర పువ్వు ఉండటం అర్జునుడు గమనించాడు. చేతిలో తామర పువ్వు కేవలం విష్ణువుకు మాత్రమే ఉంటుందని అర్జునుడికి తట్టగానే వెంటనే తన తప్పుని తెలుసుకుని బాణం కిందికి దించాడు. ఆ వింత రూపం మరెవరో కాదు, navagunjara రూపంలో ఉన్న సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే. సృష్టిలోని ప్రతి జీవంలో నేనున్నానని, ఈ విశ్వమంతా నా రూపమే అని చెప్పడానికి కృష్ణుడు ఈ అవతారం దాల్చారు. శ్రీకృష్ణుడి ఈ అద్భుతమైన navagunjara రూపాన్ని మనం ఇప్పటికీ పూరి జగన్నాథ ఆలయం గోడల మీద చూడవచ్చు. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్ లో ప్రతి ఒక్కరు జై జగన్నాథ అని కామెంట్ చేయండి. అలానే ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేసి అంటూ ఫాలో Dinesh.